Hi friends, I am Sirisha. Welcome back to Red Doll Cooking and Vlogs. మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి జీడిపప్పు పేస్ట్తో vankaaya masala curry అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా వంకాయలకి సైడ్లో ఉన్న కాడలు తీసేసుకొని ఇలా 4 పీసెస్ లాగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల వంకాయ పీస్ అనేది నల్లబడదు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కింది. మనం ఇంతకుముందు కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకొని వేయించుకుందాము. ఇలా అన్నీ ఆయిల్లో వేసేసుకున్నాం కదా, ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో ఇవి వేయించుకుందామండి. వంకాయలు వేగాయలో లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూసారా, వంకాయలు అయితే ఈ కలర్లోకి రావాలండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా అన్నీ తీసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక 20 నుంచి 25 వరకు జీడిపప్పు పలుకులు తీసుకోవాలండి. జీడిపప్పు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక టమాటో కూడా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. జీడిపప్పు, టొమాటో, ఆనియన్ అనేవి బాగా ఫ్రై కావాలి. ఓకే అండి, కుక్ అయిందో లేదో లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఒకసారి అన్నిటినీ బాగా కలుపుకుందాము. నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది చల్లారబెట్టుకోవాలండి. మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని ప్యూరీ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. అలాగే కొంచెం షాహీ జీరా, ఒక హాఫ్ దాల్చిన చెక్క వేసుకుందాం. అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకుందాము. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ ఆయిల్లో కొంచెం ఫ్రై కావాలండి. నెక్స్ట్ ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవైతే బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, మన రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాము.
ఇవైతే బాగా ఫ్రై అయిపోయాయండి. మనం ఇంత ముందుకు పేస్ట్ చేసుకున్న టొమాటో, జీడిపప్పు, ఆనియన్ ఉంది కదండి, అది కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందామండి, కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిసేలాగా. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలండి. ఓకే అండి, కుక్ అయిందో లేదో లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూసారా ఫ్రెండ్స్, బాగా కుక్ అయింది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ పేస్ట్ అంతా వంకాయలకు పట్టాలండి. ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఒకసారి మిక్స్ చేసుకుందాము. నెక్స్ట్ ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, అలాగే కొంచెం లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసుకుందామండి. ఫ్లేవర్ బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి, మిక్స్ చేయకుండా. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందామండి. వావ్, చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, ఆయిల్ కూడా పైకి తేలుతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. జీడిపప్పు పేస్ట్తో vankaaya masala curry, bagara rice, naan, chapati, పుల్కా దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మన Red Doll Cooking and Vlog ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, see you all, bye bye.